ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు, ఉపాధ్యాయేతర సిబ్బందికి, విద్యార్థిని విద్యార్థులకు అందరికీ కూడా. వ్యవహారిక అంటే మన వాడుకలో ఉండే భాష. మన వాడుకలో ఉండే భాషలా మార్చాలని మన చదువు కానీ, లేకపోతే రాయడాలు కానీ, చదవడాలు కానీ, ఏవైనా సరే రచనలు కానీ ఏవైనా సరే మన వాడుక భాషలోకి దగ్గరగా ఉండాలనే ఉద్దేశంతోనే గిడుగు రామ్మూర్తి గారు ఏం చేశారంటే ఈ గ్రాంధిక భాషని ప్రయత్నం అనేది చేశారు.
ఇప్పుడు అటు నుంచి వెళ్ళిపోయింది.
చేసి మన తెలుగుని, తెలుగు భాషని ప్రపంచ దేశాల్లోనే అతి గొప్పదైన, మధురమైన, తీయనైన భాషగా తీర్చిదిద్దడం అనేది జరిగింది. అటువంటి వ్యక్తి యొక్క జన్మదినాన్ని, జయంతిని తెలుగు భాషా దినోత్సవంగా మలుచుకోవడం అనేది జరిగింది. గారి యొక్క జన్మదినోత్సవాన్ని క్రీడా దినోత్సవంగా చెప్పుకోవడం అనేది జరిగింది. అయితే ఈ రెండు కూడా క్రీడా దినోత్సవము అలాగే తెలుగు భాషా దినోత్సవం రెండు కూడా ఆగస్టు ఇరవై తొమ్మిది రావడం అనేది ఒక గొప్ప విశేషం.
ఓ లైన్ మీద కొన్నాం.
విశేషమైన కృషి చేసిన కొంతమంది పెద్దలు అనేవాళ్ళు మన ముందు ఈరోజు నిలబడి ఉన్నారు. తెలుగు భాష యొక్క గొప్పతనాన్ని ప్రపంచానికి చాటి చెప్పిన పెద్దలు, పండితులు మన ముందు ఈరోజు నిలబడి ఉన్నారు. ఆ పండితులు తమ యొక్క పేర్లను ఒకసారి చెప్పుకోవాలి. తెలుగు భాష కోవిదులు హ్యాండ్ రైజ్ చేయి. నెక్స్ట్ గిడుగు రామ్మూర్తి గారు, చెన్నై సూరి గారు, అన్నమయ్య గారు, త్యాగయ్య, కొంచెం ముందు
శంకర్ నువ్వేటే?
శ్రీనాథుడు గారు, ఎర్రన్న గారు, తిక్కన గారు, చెప్పండి, అన్నమయ్య గారు, గురజాడ అప్పారావు గారు, నాన్నయ్య గారు. చూసారా, ఎంతమంది పెద్దలు పండితులు తెలుగు భాష గురించి విశేషమైన కృషి చేయడం అనేది జరిగింది. అటువంటి తెలుగు భాషని మనం ప్రతిరోజు చాలా సులభంగా, చాలా మధురంగా, అమ్మ కంటే అమ్మ లాంటిది, అమ్మ కంటే అని మనం అనకూడదు, అమ్మ లాంటిది, అమ్మ కంటే గొప్ప ఎవరూ లేరు ప్రపంచంలో. అమ్మ కంటే గొప్ప అనేది ఎవరు ఇంకెవరు కూడా కాదు. ఆఖరికి మన పుట్టించిన భగవంతుడైనా సరే అమ్మ తరువాతే.
అమ్మలాగా కమ్మనైన తీయని తెలుగుని గొప్పతనాన్ని చాటి చెప్పడానికి ఈరోజు మన తెలుగు మాస్టర్ గారు చాలా ఎక్కువగానే కృషి చేశారు, విశేషమైన కృషి చేశారు. అతనికి మా పాఠశాల తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం మాస్టర్ మీకు. మీరు ప్రతి సంవత్సరం కూడా ఇటువంటి కార్యక్రమాలు మరెన్నో చేపట్టాలని కోరుకుంటున్నాను. ఈ అవకాశాన్ని ఇచ్చినందుకు.
నా పాట తేట తెలుగు పాట, నా పాట తేనెలొలుకు పాట, నా పాట తేట తెలుగు పాట, నా పాట తేనెలొలుకు పాట, పూల తోటలకు పరిమళమిచ్చే ఘుమ ఘుమ.
తోట ఎంత పరిమళమోయ్ ఈ తోట పూలు, ఎంత చక్కని దోయి ఈ తెలుగు తోట, ఎంత పరిమళమోయ్ ఈ తోట పూలు, ఎంత చక్కని దోయి ఈ తెలుగు తోట.
తేనె వంటి పలుకులున్న తీయనైన భాష, ఆవు పాల నురగ వంటి స్వచ్ఛమైన భాష, నింగిలోని జాబిలంత చల్లనైన భాష, మన అందరి గౌరవమును పెంచినట్టి భాష నా తెలుగు భాష. లాల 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 నా తెలుగు భాష.
ఉపాధ్యాయుల గారికి, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు నా హృదయపూర్వక నమస్కారములు. నా తోటి విద్యార్థిని విద్యార్థులకు తెలుగు దినోత్సవ శుభాకాంక్షలు. నేను చెప్పబోయే అంశం సామెతలు. భయపడి గుర్రం చాటున దాగినాడట. ఏ పుట్టలో ఏ పామున్నదో. ఏరుకొని తినేవాడి వెంట గీరుకొని తినేవాడు పడినట్లు. ఇల్లు అలకగానే పండగ కాదు. ఎలుకకు పిల్లి సాక్ష్యం.
గట్టిగా.
కారం కారం మమకారం, కారం కారం ఓంకారం, కారం కారం గుణ, కారం కారం అధికారం, కారం కారం వికారం, కారం కారం ఆకారం, కారం కారం శ్రీకారం, కారం కారం వెటకారం, కారం కారం ఉపకారం, కారం కారం అపకారం.
గట్టిగా. వెరీ గుడ్.
చదువుతున్నా. ఇప్పుడు నేను తెలుగు భాష శుభాకాంక్షలు. గురజాడ అప్పారావు గారు తెలుగు సాహిత్యంలో ఒక గొప్ప కవి, రచయిత మరియు సంఘ సంస్కర్త.
అందరికీ తెలుగు భాష దినోత్సవం శుభాకాంక్షలు. మేము చెప్పబోయే అంశం ఏమనగా సామెతలు,
అరే మీరు
సామెతతో కూడిన కథ.
సామెతలతో కూడుకున్న కథ.
మిత్రులారా, సామెతలతో సామెతలతో ఈ కథను విని ఆస్వాదించగలరు. కడుపు చించుకుంటే కాళ్ళ మీద పడుతుంది అంటూ గొణుగుతూ అప్పుడే ఆఫీస్ వచ్చిన భర్త కాంతారావు గారికి కాఫీ తెచ్చింది సుమతి.
రే అబ్బాయిలు.
ఏంటో నీలో నువ్వే కొనుక్కుంటున్నావు, ఏంటో అర్థమైనట్లు చెప్పబోయి.
ఏటికేడు ఎదగాలి నా తెలుగు
తెలుగు భాష తీయదనం, తెలుగు జాతి గొప్పతనం, తెలుసుకున్న వాళ్ళకి తెలుగే ఒక మూలధనం. తల్లి తండ్రి నేర్పినట్టి మాతృభాషరా, తెలుగు మరచిపోతే వాళ్ళని నువ్వు మరచినట్టురా, ఇది మరువబోకురా. తెలుగు భాష తీయదనం, తెలుగు జాతి గొప్పతనం, తెలుసుకున్న వాళ్ళకి తెలుగే ఒక మూలధనం.
జనాలకు కూడా తీయాలి, జనాలకి జనాలకు కూడా తీయాలి. అవుట్ ఆఫ్ అలాగ అందరినీ కవర్ చేయాలి, అందరిని టీచర్స్ని అందరినీ కవర్ చేయాలి. పాటలు అన్ని విధాలు, పిల్లల్ని అలాగే టీచర్స్ని
తల్లి తండ్రి నేర్పినట్టి మాతృభాషరా, తెలుగు మరచిపోతే వాళ్ళని నువ్వు మరచినట్టురా, ఇది మరువబోకురా.
ఇలా తీసుకుని అటు తీసేయాలి, మళ్ళీ అలా తీసుకుని ఇటు తీయాలి. అంతా తీసి అక్కడ ఒక తీసి మళ్ళీ బ్యాక్ వెళ్ళిపోండి, మళ్ళీ అటు తీయండి, మళ్ళీ తీయండి అలాగే.
భాష, తేట తెలుగు పలుకులై నిలవాలి జగమంతా. ఏటికేడు ఎదగాలి నా తెలుగు భాష, తేట తెలుగు పలుకులై నిలవాలి జగమంతా. పరిమళించే మల్లె పూలలోని తెలుపుదనం, సిరులు కురిపించే పసిపాపల నవ్వు తెలుగుదనం. పరిమళించే మల్లె పూలలోని తెలుపుదనం, సిరులు కురిపించే పసిపాపల నవ్వు తెలుగుదనం. నా తెలుగు జాతి గుణం ఏటికేడు ఎదగాలి నా తెలుగు భాష, తేట తెలుగు పలుకులై నిలవాలి జగమంతా.
అలంకరించిన ప్రధానోపాధ్యాయులకు మరియు ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు అలాగే నా తోటి విద్యార్థులకు తెలుగు భాష దినోత్సవ శుభాకాంక్షలు. నేను చెప్పబోయే అంశం ఏమనగా తెలుగు పద్యాలు. మాతృభాషయందు మాతృదేశమునందు మమత లేనివారు మన.
ఎర్రటి పండు మీద ఈగలు వాలదు. ఎందరు ఎక్కినా విరగని మంచం. ఒకటే తొట్టి రెండు పిల్లలు. వేరుశనగ. నల్ల కుక్కకు నాలుగు చెవులు.
అమ్మలోని కమ్మదనం, నాన్నలోని లలిత గుణం, అక్కా చెల్లెళ్ళలోని అనురాగ గుణం, అన్నాదమ్ముళ్ళలోని ఆత్మీయదనం. అమ్మలోని కమ్మదనం, నాన్నలోని లలిత గుణం, అక్కా చెల్లెళ్ళలోని అనురాగ గుణం, అన్నాదమ్ముళ్ళలోని ఆత్మీయదనం.
తీయదనం. ఏ భాషకు లేదురా ఓ తెలుగు తమ్ముడా, అది మన భాషకే సొంతమని తెలుపవే చెల్లెలా. అజరామర చరిత ఇదని గళమెత్తి పాడరా, అజంతమైన భాష ఇదని కనుమురా సోదరా. మణిమకుటము నా తెలుగురా.